చంద్రబాబు నాయుడు గారు ఏదో విద్యుత్ విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఆ జనాలు అల్లాడిపోతున్నారు, జనాలు ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పేసి చిన్నపాటి ధర్నాలు నిరసనలు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వర్గం కావచ్చు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఏం నిలబడలేకపోతున్నాడు కింద మీద కూడా. అసలు నాకు ఒక చిన్న విషయం అర్థం కావట్లేదు, చంద్రబాబు నాయుడు గారు పెంచారని చెప్పేసి ఈ విధంగా గొంతు చీల్చుకుంటున్నారు. కానీ చాలా మందికి ఒక విషయం తెలియదు, అదేంటంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన పది సార్లు జగన్ రెడ్డి హయాంలో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంపు జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన పది సార్లు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచాడు. ఈ విషయం చాలామంది మర్చిపోయి ఉండొచ్చు. కాబట్టి నేను ఇక్కడ ఒక పెట్టిని, అంటే ఒక పేపర్ను కూడా డిస్ప్లే చేస్తున్న వర్క్షీట్ని ఒకసారి దాంట్లో చూస్తూ ఉండండి, నేను చెబుతూ ఉంటాను ఎప్పుడెప్పుడు పెంచారు అన్నది. ఇది రికార్డెడ్గా ఉంటుంది ఎక్కడైనా సరే, ఇది ఒక ప్రూఫ్ అనమాట, ఇది ఒక ఆధారం. పది సార్లు పెంచాడు, ఒకసారి చూడండి. జగన్ రెడ్డి హయాంలో పది సార్లు విద్యుత్ ఛార్జీల పెంపు జాబితా. నెంబర్ వన్, జూలై ఒకటి రెండు వేల పంతొమ్మిది ఐదు పర్సెంట్ పెంపు స్థిరమైన ఛార్జీలు. రెండోసారి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై పదిహేను పర్సెంట్ పెంపు దేశీయ వర్గాలు. మూడు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ప్లస్ త్రీ పర్సెంట్ ఇంధన ఛార్జ్. దాని తర్వాత నాలుగు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి పది పర్సెంట్ పెంపు ఎనర్జీ ఛార్జీలు. ఐదు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఏడు పర్సెంట్ పెంపు వాణిజ్య ధరలు. తర్వాత వచ్చి ఆరు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండు పన్నెండు పర్సెంట్ పెంపు నివాస వినియోగదారులు. ఏడు జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఐదు పర్సెంట్ పెంపు అధిక వినియోగ గృహ వినియోగదారులు. తర్వాత ఎనిమిది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మూడు తొమ్మిది పర్సెంట్ పెంపు కేటగిరీల అంతటా. తొమ్మిది ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు ఎనిమిది పర్సెంట్ పెంపు పారిశ్రామిక సుంకాలు. పది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పది పర్సెంట్ పెంపు నివాస వాణిజ్య. మీకు డేట్లతో సహా సంవత్సరాలతో సహా ఈ రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన పది సార్లు జగన్మోహన్ రెడ్డి జనాలు ఎంత ఇబ్బంది పెడుతూ విద్యుత్ ఛార్జీలు పెంచాడో నేను డేట్లు సంవత్సరాలతో సహా ఎంతెంత పర్సంటేజ్ పెంచాడో కూడా చెప్పాను. ఇవన్నీ వెనకబెట్టుకొని కావాలనే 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 ఏదో దుష్ప్రచారం చేస్తూ ఏదో బురద రాసే ప్రయత్నం తప్ప చేసేదంటూ ఏమీ లేదు. నేను చెప్పింది ప్రతి ఒక్కటి అక్షర సత్యం. వెనక్కి వెళ్ళి మీ కరెంటుకు సంబంధించిన బిల్లులు కానీ మీరు చెక్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అప్పటి రోజుల్లో వచ్చిన బిల్లులు కూడా మీకు తెలిసిపోద్ది ఆధారాలతో సహా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ప్రజలకి జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి అధికారం, అధికార దాహం, అధికార మోహం, అధికార వ్యూహం కావాలేమో కానీ చంద్రబాబు నాయుడు గారికి ప్రజల శ్రేయస్సు కావాలి. ఆయన ప్రజల శ్రేయోభిలాషి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి పరిపాలనలో సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, గవర్నమెంట్ సంతోషంగా ముందుకు నడుపుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసే ఈ ఆరోపణలకు నిరూపణలు ఉండవు. ఎంతో ముందు కూడా రకరకాల ఆరోపణలు కావాలని చేశాడు. అవి జనాలు తిప్పికొట్టి అతనికి పదకొండు ఇచ్చారు. పదకొండు కూడా తిప్పి కొడితే మళ్ళీ పదకొండే, ఇటు కొడితే మళ్ళీ పదకొండే. కాబట్టి అతను ఎప్పటికీ పదకొండే. నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఇప్పుడు పెంచే ట్రూ అప్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి హయాంలో పెంచాల్సినటివి. జగన్మోహన్ రెడ్డి హయాంలో పెంచాల్సిన ట్రూ అప్ ఛార్జీల మీద వాళ్ళు, వాళ్ళ కార్యవర్గం, వాళ్ళ నాయకులు ధర్నా చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పుడు ఏదైతే ట్రూ అప్ ఛార్జీలు పెంచబోతున్నారో అవి జగన్మోహన్ రెడ్డి హయాంలో పెంచాల్సినటివి. వాళ్ళ హయాంలో పెంచాల్సిన వాటి మీద వాళ్ళే ధర్నా చేస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. నా మనసు చాలా బాధగా, భయంగా ఉంది.